మనము ఎప్పుడు థియేటర్లో వచ్చే హైతో పోతామని అంటూ ఉంటాం. కానీ ఇది puspha two చూస్తున్నంతసేపు నిజంగా హైప్తో పోయేలా ఉన్నాం రా బాబు అని ఖచ్చితంగా అనిపిస్తుంది. sukumar alluarjun మనకి puspha two ద్వారా మాస్ మీల్స్ పెట్టారు. గతంలో రాజమౌళి ఒక మాట అన్నాడు, sukumar మాస్ సినిమా చేస్తే మనం తట్టుకోలేము అని. puspha two చూస్తే అది నిజమే అనిపించింది. ఇక పుష్పగాడి మాస్ పర్ఫార్మెన్స్ కి థియేటర్లు తగలబడిపోయేలా ఉన్నాయి. చీరకట్టి అమ్మవారి వేషం వేసి ఆడినప్పుడు బాడీలో నరాలు కట్ అవుతాయేమో అని గ్యారంటీగా అనిపిస్తుంది. అసలు ఓ సినిమాలో ఫ్రేమ్ టు ఫ్రేమ్ హై ఇవ్వడం సాధ్యమా? అది మన sukumar alluarjun కు సాధ్యమే అని అనేలా చేశారు. పుష్ప సినిమాకు మన టాలీవుడ్ లో మిక్స్డ్ టాక్ వచ్చింది. కానీ బాలీవుడ్ జనాలు మాత్రం ఈ సినిమాని బ్లాక్ బస్టర్ హిట్ చేశారు. అందుకే sukumar పెరిగిన హై ఎక్స్పెక్టేషన్స్ కు ఏమాత్రం తీసిపోకుండా puspha two తీశాడు. నార్త్ లో puspha two ఉన్న హై క్రేజ్ వలన మైత్రి మూవీ మేకర్స్ బీహార్ లో ప్రమోషన్ స్టార్ట్ చేసి హైదరాబాద్ లో ఎండ్ చేశారు. ఎట్ లాస్ట్ కు డిసెంబర్ ఐదున the high peaks expectations తో థియేటర్లో విడుదలైన puspha two ఆ హై ఎక్స్పెక్టేషన్స్ ను రీచ్ అయింది. ఎక్కడ చూసినా బ్లాక్ బస్టర్ టాక్ puspha two కనిపిస్తుంది. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ భాషలు పక్కన పెడితే నార్త్ ఆడియన్స్ మాత్రం ఈ సినిమాకి కోట్ల వసూల వర్షం కురిపిస్తారు. స్క్రీన్ మీద పుష్ప చేసిన మాస్ జాతరకు ఖచ్చితంగా బాలీవుడ్ బాక్సాఫీస్ బద్దలవుతుంది. రిలీజ్ అయిన అన్ని భాషలలోనూ రికార్డ్ స్థాయిలో కలెక్షన్స్ వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ తో ఆల్మోస్ట్ వంద కోట్లు రాబట్టిన puspha two ప్రీమియర్స్ కలుపుకొని first day collections record create చేయడం గ్యారంటీ. ఇక sukumar మాస్ సినిమా చేస్తే ఎలా ఉంటుందో మనం puspha two ద్వారా చూసాము. ఇంకా అసలు సిసలైన మాస్ జాతర్ని పుష్ప త్రీ the rampage లో చూస్తాము. కానీ దానికి ఇంకా చాలా సమయం పట్టేలా ఉంది.